రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి జనగామ డిస్టిక్ నుంచి పంపించారండి. లింగాల గణపూర్ వడ్డిచెర్ల విలేజ్ నుంచి హరీష్ అయితే మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే 12 అయితే hf బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. వీటి ప్రైస్ వచ్చేసి అయితే 1,90,000 అయితే చెప్తున్నారు. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. అన్ని కూడా 18 నెలల లోపే ఉంటాయని చెప్పారండి. కూడా అన్ని దూడలు కూడా 18 నెలల లోపు ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుంది. మనకి 18 మంత్స్ బిలో ఉంటాయని చెప్పారు. మదర్ milk వచ్చేసి అయితే 16 లీటర్ల పైన అని చెప్పి ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. చూసుకోవచ్చు మీరు, అన్నీ కూడా మనకి 18 మంత్స్ బిలో ఉన్నాయండి. జనగామ నుంచి అయితే మనకి ఈ వీడియో పంపించారండి. జనగామ జిల్లా వడ్డిచెర్ల విలేజ్ నుంచి మనకి ఈ వీడియో పంపించారు. 12 దూడలు అయితే hf బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. కావాలంటే దూరం నుంచి వచ్చే వాళ్ళు ఒకసారి వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. 1.5 ఇయర్ అయితే లోపే ఉంటాయని చెప్పారు. ఈ దూడలు కనబడుతున్నాయి కదా, మొత్తం అయితే 12 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్లో అయితే నెంబర్ ఉంటుందండి. డైరెక్ట్ నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చండి. ఫిక్స్ ఏం కాదు, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. 1,90,000 అయితే వాళ్ళు చెప్తున్నారు. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.